నమస్తే వెల్కమ్ టు ఎస్పీ న్యూస్ ఈ నెల ఇరవై రెండవ తేదీన హనుమాన్ జయంతి సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా సురేంద్రపురిలోని కంచి కామకోటి పీఠం పంచముఖ హనుమదీశ్వర వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో హనుమాన్ జయంతి దివ్యోత్సవం ఇరవై రెండవ వార్షికోత్సవం నిర్వహించనున్నట్టు ఆలయ నిర్వాహకులు తెలిపారు ఇరవై రెండవ తేదీన ఉదయం ఆరు గంటలకు మూలమూర్తులకు పంచామృత నిజాభిషేకం అలంకరణ సహస్ర నార్చన మాల విరమణ కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు నవగ్రహ హోమం మూలమంత్ర దేవత శ్రీ బలి ఉదయం పదకొండు గంటలకు శ్రీ సహిత పంచముఖ హనుమంతుని కళ్యాణ మహోత్సవం మధ్యాహ్నం ఒంటి గంటకు అన్నప్రసాద కార్యక్రమం సాయంత్రం ఆరు గంటల నుండి కోలాట భజనలు బాణసంచ వెలుగుల నడుమ స్వామివారి కళ్యాణం సేవ ఊరేగింపు నిర్వహించనున్నట్టు తెలిపారు అనేక ఆధ్యాత్మిక సాంస్కృతిక సంప్రదాయం కార్యక్రమాలు వైభవంగా నిర్వహించనున్నామని తెలిపారు మీడియా మిత్రులకు వెల్కమ్ సురేందర్పురి పంచముఖ హనుమదీశ్వర దేవస్థానం ఇరవై రెండవ వార్షికోత్సవం ఈ హనుమాన్ జయంతి అందరికీ హనుమాన్ జయంతి అనుకోండి ఇది ఈ వార్షికోత్సవం సందర్భంగా మనం ప్రతి సంవత్సరం లాగానే సురేందర్పురిలో ఉదయం ఆరు గంటల నుండి పూజలు స్టార్ట్ అవుతాయండి ఈ పూజలలో ప్రథమం ప్రథమంగా అభిషేకం జరుగుతుంది హన్ పంచముఖ హనుమంతుడికి తమలపాకుల పూజలు ఇవన్నీ వడమాల ఇవన్నీ జరుగుతాయి తర్వాత తొమ్మిదిన్నరకి హోమం స్టార్ట్ అవుతుంది తోటి హోమం చేస్తారు మనకి ఇక్కడ తర్వాత పదకొండింటికి సువర్చల పంచముఖ హనుమత్ కళ్యాణం ఇది శివర్చల పంచముఖ హనుమత్ కళ్యాణము పంచముఖ హనుమంతుడి ఆలయాలలోనే జరుగుద్ది ఎక్కడ ఉండదు ఇది ఎవరు అందరు కూడా అనుకుంటారు హనుమంతుడు కళ్యాణం ఏందని దేవి దేవితోటి అయిందని చెప్పి సూర్యపుత్రిక ఆమె సూర్యపుత్రికతోటి వివాహం జరిగింది అందుకోసం అక్కడ కళ్యాణం జరిపిస్తాం మనం మధ్యాహ్నం ఒంటి గంట నుంచి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది ఈ అన్నదాన కార్యక్రమంలో చాలా విశేషంగా భక్తులు వస్తారు అందరికీ అన్న ప్రసాదం వితరణ జరుగుతుంది సాయంత్రము ఆరు గంటల నుండి సుమారుగా ఆరు గంటల నుండి హనుమత్ సేవ కళ్యాణ సేవ్ అంటారు సువర్చల పంచముఖ హనుమంతుల కళ్యాణం అయిపోయినాక సాయంత్రము ఆరు గంటల నుండి కళ్యాణ సేవ నడుస్తుంది ఈ కళ్యాణ సేవలో కోలాటాలు భజనలు వేషధారణలతో స్వామివార్ల వేషధారణతో వేషధారణలతో అన్ని మంచి భజన కార్యక్రమం జరుగుతుందండి ఊరేగింపు ఊరేగింపు జరుగుతుంది ఈ ఊరేగింపు అయిపోయినాక కార్యక్రమం సమాప్తం అవుతుంది అభిషేకం అయిపోగానే మాలా విరమణం స్టార్ట్ అవుతాయి అందరూ భక్తులు వస్తారు మాల వేసుకున్న వాళ్ళు నలభై ఒక్క రోజు దీక్ష తీసుకుంటారు వాళ్ళు నలభై ఒక్క రోజు దీక్ష తీసుకున్న వాళ్ళందరూ మాలా విరమణం చేసుకుంటారు వాళ్ళందరికీ ఆలయ మహామండపంలో జరుగుతుంది వాళ్ళందరూ ఈ కార్యక్రమానికి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కమిటీ సభ్యులు ఆలయ కమిటీ సభ్యులందరూ అన్ని ఏర్పాట్లలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు